Hi friends, welcome to my channel. This is Bujji Tagaram. Summer classes friends, class అయిపోయినా ఇంటికి వచ్చినా బోర్ కొడుతుంది. లంచ్ చేసినాం, తిన్నాం, పడుకున్నాం, బోర్ కొడుతుంది. ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా చేసుకుందాం కొత్తగా అనేసి అనుకుంటుంటే అంతలో ఇవి కనిపించినాయి. ఇవేంటి అంటే పాప్కార్న్, మొక్కజొన్న గింజలు. సో వీటితో మనం పాప్కార్న్ చేద్దాం. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ మంచిగా ఉంటుంది. చలో ట్రై చేద్దాం. పసుపు, సాల్ట్, కారం, మొక్కజొన్న గింజలు. ఈజీగా 5 మినిట్స్లో మనకు మంచి స్నాక్ రెడీ అయిపోతుంది. ఫస్ట్ బౌల్ పెట్టుకోవాలి. ఒక రెండు గంటెలు ఆయిల్ వేసుకోవాలి. ఓకే, బాగా ఆకలి అవుతుంది. మధ్యాహ్నం తినలే కానీ ఇంకా మధ్యాహ్నం తిన్న ఎంతసేపు ఉండదు కదా, ఏదో ఒకటి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆయిల్ ఫస్ట్ వేడెక్కాలి బాగా. బాగా వేడెక్కాక మనం తీసుకున్న పసుపు, ఉప్పు, కారం ఏవైతే ఏవైతున్నాయో ఇవన్నీ ఒకటేసారి అన్ని వేసేసేసి జస్ట్ కలుపుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నావా, సిమ్లో పెట్టుకోవాలి ఫస్ట్. మిక్స్ చేసుకున్నావా, ఇమీడియట్గా మనం తీసుకున్న మొక్కజొన్నలు ఇందులో వేసేయాలి. ఇందులో వేసి ఒక 2-3 సార్లు బాగా కలపాలి. కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక ఇప్పుడు మంట కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే తొందరగా అవుతుంది. ఫ్రెండ్స్ వినండి, ఇప్పుడు మంచి టపటపా టపటపా అనే సప్పుడులు వస్తాయి. నాకు మస్తు ఇష్టం అది. కమాన్ కమాన్ కమాన్. ఓం భగ భుగే భగిరి భాగోదరి భగవా సరే. కావాలి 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 కావాలి. స్టార్ట్ అవుతుంది. చాలా వినండి ఫ్రెండ్స్, టకా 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 అనే సౌండ్ వినిపిస్తుంది. వినిపిస్తుందా? నాకు వచ్చి బాగుంది. ఇవి ఇన్స్టాంట్ కూడా ఉంటాయి. అంటే ఆయిల్ అన్ని మిక్స్ చేసి ప్యాకెట్లలో వస్తాయి, 10 రూపాయల ప్యాకెట్లు. అవి కూడా బాగానే ఉంటాయి. సో ప్రస్తుతానికైతే మనకి ఇది అవైలబుల్ ఉంది, దాంతో చేస్తున్నాం. సౌండ్ తగ్గిపోయింది, చలో బంద్ చేద్దాం. కమ్ చూద్దాం. వావ్, నిజంగానే అయింది, సూపర్. ఏం లేదు, ఇక సర్వ్ చేసుకుని తినడమే. స్నాక్ రెడీ అయిపోయింది. చలో ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది, తిని చూద్దాం. క్రికెట్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. క్రికెట్ పెట్టుకొని చూసుకుంటూ తింటా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గంట కూడా కొట్టండి.